KGF hero, Kannada super star Yash అభిమానులకు విజ్ఞప్తి చేశారు. తన బర్త్డే వేడుకల కోసం ఎవరూ కూడా హోమ్ టౌన్కు రావొద్దని కోరారు. ఎన్నో ఏళ్లుగా ధన్యవాదాలు తెలిపారు. కొత్త ఏడాదిలో ప్రతి ఒక్కరూ కొత్త ఆశయాలతో ముందుకెళ్లాలని ఫ్యాన్స్కు సూచించారు. గతంలో కొన్ని దురదృష్టకర సంఘటనలు జరిగాయని ఫ్యాన్స్ని ఉద్దేశించి యష్ పోస్ట్ చేశారు. కాగా యష్ తన పుట్టినరోజును జనవరి 8న సెలబ్రేట్ చేసుకోనున్నారు. ఈ నేపథ్యంలో అభిమానులకు ముందుగానే సమాచారం ఇచ్చారు. ప్రస్తుతం తాను షూటింగ్లో బిజీగా ఉన్నానని, పుట్టినరోజు అందుబాటులో ఉండనని తెలిపారు. అయినప్పటికీ మీ ప్రేమ, మద్దతు ఎల్లప్పుడూ తనకు తోడుగా ఉంటాయని ఎక్స్ వేదికగా యష్ లేఖను విడుదల చేశారు. మీరు సురక్షితంగా ఉండడమే నాకు ఇచ్చే గొప్ప బహుమతి అని, మీ అందరికీ 2025 శుభాకాంక్షలు అంటూ యష్ రాసుకొచ్చారు. ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కాగా ఈ ఏడాది జనవరి 8న యష్ పుట్టినరోజు వేడుకల సందర్భంగా విషాద ఘటన జరిగింది. ఆయన బ్యానర్ కడుతూ ముగ్గురు అభిమానులు విద్యుద్ఘాతంలో మృతి చెందారు. కర్ణాటకలోని లక్ష్మేశ్వర్ తాలూకాలోని సురంగి గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. జనవరి 8న 38వ పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరపాలని ఏర్పాట్లు చేసుకున్నారు. ఈ సందర్భంగా భారీ ఫ్లెక్సీ ఏర్పాటు చేస్తున్న క్రమంలో విద్యుత్ షాక్ తగిలి ముగ్గురు యువకులు అక్కడికక్కడే మరణించారు. అందుకే ఈసారి తన పుట్టినరోజు వేడుకలకు ఎవరూ హాజరు కావొద్దంటూ యష్ ఎక్స్లో ఒక లేఖను విడుదల చేశారు. ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో వైరల్.